ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము ఈనాడు మహాభారతంలోని కర్ణుల గురించి చరిత్రను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఈ కర్ణుని యొక్క చరిత్ర మహాభారతంలో ఉద్యోగ పర్వము చతుర్థాశ్వాసంలో ప్రస్తావించబడినది. దృఢవ్రతమును కలిగిన వారిలో మనం గతంలో కొంతమంది మహానుభావుల చరిత్రలు చెప్పుకున్నాం. దధీచి మహర్షి, ఇక భీష్ముడు, ఇలా ప్రహ్లాదుడు, ఇలాంటి మహనీయుల గురించి చెప్పుకున్నాం చరిత్ర. హరిశ్చంద్రుడు, వీరి చరిత్రలను చెప్పుకున్నాం. ఇప్పుడు కర్ణుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. ఈ వీరపురుషుడు, శూరపురుషుడు బ్రహ్మనిష్ఠుడు కాకపోయినను ధర్మనిష్ఠుడొకటిచే ఇతని యొక్క చరిత్రము పరమ పవిత్రమైనది. ధర్మము అన్నిటికన్నా ఉత్కృష్టమైనది. ధర్మహీనుడు బ్రహ్మనిష్ట సలిపినను, తపస్సు చేసినను, బ్రహ్మ యోగము అవలంబించినను శ్రేష్టగతి పొందజాలడు. ఈ కర్ణుని యొక్క జీవితం నుంచి కృతజ్ఞత యొక్క స్వరూపము, ఆత్మవిశ్వాసం యొక్క నిజస్థితియు మనము ఉపదేశముగా గ్రహించవచ్చు. ధర్మం యొక్క స్వరూపము అతి సూక్ష్మతమము అగుటచే ఎట్టివారికైనా తెలుసుకొనుటకు దుస్తరముగా ఉండును. అయినను ధర్మవేత్తల యొక్క ఆశయము లోతుకు దిగి చూచినచో తాను ఏ కార్యములో నియుక్తుడై ఉన్నాడో దానికి అనుగుణముగా అనుష్ఠానంలో లోపము కలుగనీయక ఆచరించుటయే ధర్మము అనదగును. అట్లు కానిచో మన ఈ సమస్యను పరిష్కరించుట ప్రయాస అతి కష్టమవుతుంది. అంతేకాక అది ఒకటి కాక తక్కినవన్నీ అనేక ముఖములుగా కనిపిస్తూ ఉంటుంది. అది ఒకటి మాత్రము ఏకముఖముగా గోచరమగును. అంటే ధర్మమే ఏకముఖముగా గోచరము. అతని యొక్క గొప్పతనాన్ని గురించి శ్రీకృష్ణ భగవానుడు కర్ణునిని కలుసుకొని కర్ణునికి అతని యొక్క జన్మ వృత్తాంతమును తెలిపినారు. మా ఉద్యోగ పర్వము చతుర్థాశ్వములో పాండవులలో చేరుటకు ఉపదేశించిన, అంటే అతడు కూడా, కర్ణుడు కూడా పాండవుల యొక్క సోదరుడే అని గుర్తు చేసి ఈ మహాభారత యుద్ధ సంగ్రామాన్ని ఆపివేసే ప్రయత్నంలో భాగంగా శ్రీకృష్ణ భగవానుడు కర్ణునిని కలుసుకొని అతనికి హితబోధ చేశారు. దుర్యోధనుతో కలిసి యుద్ధము చేయొద్దు, నీవు పాండవుల యొక్క అగ్రజుడివి, మీ తల్లిగారు కుంతీదేవి, కాబట్టి నీవు యుద్ధం చేయవద్దు అని హితబోధ చేశారు. కానీ తాను నమ్మిన ధర్మానికి న్యాయం చేయాలి అనే సత్సంకల్పంతో, దృఢ విశ్వాసంతో కర్ణుడు దుర్యోధనుని పక్కన దుర్యోధనుని యొక్క పక్షమున నిలబడి అతనికే తన యొక్క సమస్తాన్ని, సర్వస్వాన్ని ప్రాణంతో సహా త్యాగం చేసిన త్యాగపురుషుడు కర్ణుడు. అతనికి సంబంధించిన మరికొన్ని విశేషాలను మరి యొక్క సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది కర్ణునికి సంబంధించిన ఉపోద్ఘాత ప్రస్తావన.